హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము కోలార్ మార్కెట్లో ఆక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ధరలు ఏ విధంగా పడింది, అదేవిధంగా చింతామణి, వడ్డిపల్లి, కలకడ, మైసూర్ నాటికాయలు, హోసూర్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు మనకు తెలిసిన మాత్రం ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. మొదట SLV 999 మండీలో కోలార్ మార్కెట్లో ఆక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నాటికాయలు చూస్తే కనుక 80 రూపాయల నుండి 350 రూపాయల వరకు పోయిందండి. నిన్నటితో పోలిస్తే 50 రూపాయలు అనేది నాటికాయల్లో పెరిగిందండి. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక 80 రూపాయల నుండి ప్రారంభమై 420 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇక ఆంధ్ర నుంచి వచ్చినటువంటి కాయలు చూస్తే కనుక 80 రూపాయల నుండి 270 రూపాయల వరకు పడిందండి. నిన్నటితో పోలిస్తే నాటి కాయలు చూస్తే కనుక 15 కేజీల బాక్స్ పైన 50 రూపాయలను, హైబ్రిడ్ కాయలు 120 రూపాయలు టాప్ రేట్లు అనేది పెరిగిందండి. ఇక CMR మండి గమనిస్తే కనుక CMR మండిలో నిన్నటితో పోలిస్తే ధర అనేది పెరిగిందండి. నాటికాయలు 50 రూపాయల నుండి ప్రారంభమై 330 రూపాయలు, 50 rupees to 330 rupees. Seed కాయల విషయానికి వస్తే కనుక 50 రూపాయల నుండి 380 రూపాయలు, 50 rupees to 380 rupees. Andhra కాయలు చూస్తే కనుక 50 రూపాయల నుండి 300 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. నిన్నటితో పోలిస్తే ఇక్కడ కూడా ధర అనేది సూపర్గా పెరిగింది. ఇక చింతామణి మార్కెట్లో చూస్తే కనుక నిన్నటితో పోలిస్తే చింతామణి మార్కెట్లో కూడా టాప్ రేట్లు అనేది సూపర్గా పెరిగిందండి. 150 రూపాయల నుండి 320 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today Chintamani market 15 kilo boxes desi tomatoes 150 rupees to 320 rupees top and top. ఇక వడ్డిపల్లి మార్కెట్ గమనిస్తే కనుక 100 రూపాయల నుండి ప్రారంభమై 250, 300 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Vaddipalli market 15 kilo boxes desi tomatoes 100 rupees to 300 rupees top and top. ఇక మైసూర్ నాటి కాయలు చూస్తే కనుక నిన్న 20 రూపాయలు పర్ కేజీ ఉండండి, ఈ రోజు 22 రూపాయలు. నిన్నటితో పోలిస్తే 2 రూపాయలు అనేది కేజీ పైన పెరిగిందండి. అంటే మనం గమనిస్తే కనుక 15 కేజీల్లో ఇంటూ 22 రూపాయలు వేస్తే కనుక 320, 330 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడుతుందండి. ఇది నాటికాయలు మైసూరు. ఇక ఓసూరు మార్కెట్ చూస్తే కనుక 25 కేజీల బాక్సు నాటికాయలు చూస్తే 400 రూపాయల నుండి 500 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. 25 kilo boxes desi tomatoes in Hosur market 400 rupees to 500 rupees top and top. ఇది మనకు తెలిసిన మాత్రం కొన్ని మార్కెట్లో టాప్ రేట్లు అండి. Thank you, thank you very much.